హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను పొడి పనికైతే కొండకెళ్తున్నాను. ఇప్పుడు నేను వెళ్ళే కొండ దగ్గర అయితే ఒక ఎత్తైన రాయి ఉంటుంది. ఆ రాయి ఎక్కి చుట్టూ కూడా చూస్తే చాలా బాగుంటది. ఇప్పుడు నేనైతే ఆ రాయి దగ్గర వెళ్ళి చుట్టూ కూడా క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ఆ రాయి దగ్గర అయితే చేరుకున్నాను. చూడండి, ఇప్పుడు నేనైతే ఆ రాయి కింద ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి అయితే చుట్టూ చూపిస్తాను ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. చూడండి, అవతల కొండలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఆ రోడ్లు అయితే పాములాగా వంకర తింకరగా ఉంది. చూడండి, ఇప్పుడైతే ఈ కొండ కాకుండా అవతల కొండ చూడండి. మబ్బు కారణంగా అయితే క్లారిటీగా కనిపించడం లేదు. ఒకవేళ మబ్బు లేకపోతే బాగా కనిపిస్తాయి మరి. చూడండి, ఆ కొండ అయితే ఆ మేఘాలు తాగినట్టుగా ఉంది. యువతలో అయితే దట్టమైన అడవి కనిపిస్తుంది. నేను చెప్పే రాయి అయితే ఇదే అనమాట. ఇప్పుడు నేనైతే ఈ రాయి మీదకి ఎక్కి చుట్టూ కూడా క్లారిటీ అయితే చూపిస్తాను. ఈ రాయి ఎక్కాలంటే యువతల నుంచి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేనైతే యువతల నుంచి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటది. చూడండి, కింద లోటు అయితే ఎలా కనిపిస్తుందో. ఒకసారి కింద పడిపోతాం అంతే, తిరిగి రాలేము, అంత లోటుగా ఉంటుంది అనమాట కింద. ఇప్పుడు నేనైతే ఇలా వెళ్తున్నాను, చాలా జాగ్రత్తగా అయితే అవతల వెళ్ళాలి. చూడండి, ఈ దారి అయితే ఎలా ఉందో. ఇప్పుడు నేను వెళ్ళే కొండ దగ్గర అయితే ఈ దారి వీలుగా ఉంటుంది అనమాట. ఇంకెక్కడ కూడా వీలుగా ఉండదు. అందుకనే ఈ దారి గుండా మేమైతే వెళ్ళాలి. పొరపాటున కాలు జారినామంటే కిందకి పడిపోవాల్సిందే. ఇప్పుడు నేనైతే కొండ దగ్గరలో అయితే వచ్చినాను. చూడండి, మా వాళ్ళైతే ముందర కనిపిస్తున్నారు, వాళ్ళు ముందుగానే వచ్చినారు. చాలా దూరం నుంచి వచ్చాము కదా, వాళ్ళైతే రెస్ట్ తీసుకుంటున్నారు. వదనైతే నన్ను తిడుతుంది. అలాగే తమ్ముడైతే ఫోన్ గెలుకుతున్నాడు. కనిపిస్తున్న ఆ సంచిలోనైతే వాటర్ బాటిల్స్ అన్నమాట తాగడానికి, అది మేమైతే అలా తెస్తాము. అలాగే చూడండి, ఈ క్యారేజీలో అయితే మధ్యాహ్నం భోజనం కానీ మేమైతే అలా తెస్తాము. ఇప్పుడు మేమైతే పనిచేసే కొండ ఇదే అనమాట, సీపురు కొండ. ఈ సీపురు కొండలో మేమైతే గాబు తీస్తాం. ఇప్పుడు దగ్గర వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ చీపురు కొండ చుట్టూ అయితే ఒకసారి చూడండి, దట్టమైన అడవి అయితే కనిపిస్తుంది. అలాగే నేను చెప్పే రాయి అయితే ఈ కొండ పక్కనే అయితే ఉంది. ఇప్పుడు నేనైతే ఆ రాయి దగ్గర వెళ్తున్నాను. ఇప్పుడు నేనైతే ఆ రాయి దగ్గర కింద అయితే నేను ఉన్నాను. చూడండి, ఇక్కడైతే రెండు గుహలు కూడా ఉంటాయి, ఒకటి కింద ఒకటి మీద ఉంటుంది ఆ గుహలు అయితే. ఇప్పుడు నేనైతే ఆ గుహ లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు నేనైతే కింద గుహ దగ్గర లోపలికి అయితే వెళ్తున్నాను. ఈ క్యారేజ్ అయితే మాదనమాట ఇక్కడ ఉంచారు. చూడండి, రాళ్ళు అయితే ఎలా నాచు పట్టి కనిపిస్తున్నాయో. చూడండి, లైట్గా ఓటు కూడా నీరు వస్తుంది. ఇప్పుడు నేనైతే గుహ లోపలికి అయితే వెళ్తున్నాను. చూడండి, ఇప్పుడు నేనైతే కింద గుహ దగ్గర అయితే లోపలికి వచ్చినాను. ఈ గుహ లోపల అయితే వర్షం పడినా అస్సలు లోపల అయితే తడవదు. ఇలా మేము పనికొచ్చేటప్పుడు అయితే వర్షం పడితే ఈ గుహ లోపలికి మేమైతే వస్తాము. ఇప్పుడు చూడండి, ఆ ఎండిపోయిన కర్ర చెట్టు ఉన్నాయి కదా, ఆ మీద ఒక గుహ ఉంటది అనమాట. ఇప్పుడు నేనైతే ఆ మీద గుహ దగ్గర అయితే నేనైతే వెళ్తున్నాను. చూడండి, ఆ మీదకి వెళ్ళాలంటే ఈ లోపల అయితే ఆ మీదకి వెళ్ళాలి. చూడండి, లోపల అయితే ఎలా ఇరుగ్గుందో. ఇప్పుడు నేనైతే ఆ మీదకి వెళ్తున్నాను. చూడండి, అవతల అయితే చెట్లు కనిపిస్తున్నాయి. అయితే మీద గుహ దగ్గర అయితే ఎక్కిపోయాను. చూడండి, ఇది బాల్కనీ లాగా అనమాట. ఇక్కడ నుంచి అవతల కొండ కనిపిస్తది. చూడండి, ఈ మొక్క అయితే రాళ్ళు పగుల మధ్య ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి అవతల కొండ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుంది అవతల కొండ. చూడండి, కింద రోడ్డు కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. చూడండి, ఇక్కడ నుంచి కింద అయితే చూడండి ఎలా ఉందో. చూడండి, మా వాళ్ళు కూడా కింద కనిపిస్తున్నారు.
ఇప్పుడు నేనైతే ఈ రాయి లోపల చూపిస్తాను. చూడండి లోపల ఎలా ఉందో. చూడండి, ఇదైతే రాయి మీద అనమాట ఇది. చూడండి ఈ రాయి అయితే ఎలా ఉందో చూడండి. కింద చూసావా, ఈ ఎండిపోయిన కర్ర చెట్టు అయితే కింద నుంచి చూసాం కదా, ఇదే అనమాట. ఇప్పుడు నేనైతే ఈ ఎండిపోయిన కర్ర చెట్టు అయితే ఎక్కుతాను, ఎక్కుతున్నాను. అబ్బా చాలా జారుగా ఉంది ఇది, జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ నుంచి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీసుకోవడానికి అయితే చాలా బాగుంటది. చూడండి రాళ్ళు అయితే నేనకు ఎలా కనిపిస్తున్నాయో. ఇప్పుడు నేనైతే దిగిపోతున్నాను. ఇప్పుడు నేనైతే ఈ రాయి మీదకైతే వెళ్ళాలి, కానీ ఇలా ఎక్కడానికైతే అవ్వదు. చూడండి ఈ రాయి పక్కలెల్లా అయితే వెళ్ళాలి. నేనైతే ఈ రాయి పక్కలెల్లా అయితే వెళ్తున్నాను. చూడండి ఇప్పుడు నేను మీదకి ఎక్కాను కదా, చాలా జాగ్రత్తగా కింద దిగాలి. ఇక్కడ చాలా లోతుగా ఉంది. అబ్బా చూడండి ఇప్పుడు నేనైతే ఇలా మీదకైతే ఆ మీదకి ఎక్కాలన్నమాట. చూడండి రాళ్ళైతే ఎలా కనిపిస్తున్నాయో, ఒక దాని మీద ఒకటి ఎట్టినట్టుగా ఉంది. అది చూడండి ఫ్రెండ్స్, కింద అయితే ఎంత లోతుగా ఉందో. నేనైతే ఈ కిందలే మీదకి ఇలా ఎక్కాను అనమాట. ఇప్పుడు నేనైతే మీదకి ఆల్మోస్ట్ వచ్చాను. చూడండి ఇక్కడైతే ఒక చిన్న గుహ ఉంది. ఇప్పుడు నేనైతే లోపల ఎలా ఉందో చూపిస్తాను. చూడండి లోపల ఎలా ఉందో, ఆ రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టినట్టుగా ఉంది ఆ రాళ్ళు అయితే. చూడండి ఇప్పుడు నేనైతే ఈ రాయి ఎక్కితే జస్ట్ ముందుకెళ్తే అవతల కొండలు మొత్తం కనిపిస్తాయి. చూడండి ఇక్కడ నుంచి చుట్టూ కూడా చూడొచ్చు క్లారిటీగా. చూడండి అవతల ఎలా కనిపిస్తున్నాయి కొండలు. చూడండి ఈ కొండ కాకుండా అవతల కొండ కూడా కనిపిస్తున్నాయి. అది మబ్బు కారణంగా క్లారిటీగా కనిపించడం లేదు. ఒకవేళ మబ్బు లేకపోతే క్లారిటీగా కనిపిస్తాయి మరి. చూడండి ఇప్పుడు కొండ అయితే ఎలా కనిపిస్తున్నాయో ఆ రోడ్లు ఆ కొండలు. చూడండి ఈ కింద రోడ్డు కూడా కనిపిస్తుంది. చూడండి వెనక వైపు అయితే చాలా దట్టమైన అడవి అయితే కనిపిస్తుంది కదా. చూడండి ఎలా ఉన్నాయో అడవి, చాలా దట్టంగా కనిపిస్తుంది. ఇలా మేమైతే ఈ రాయి చుట్టూ పోడు పని కొండకొచ్చేటప్పుడు అయితే మేము ఈ రాయి మీదకి ఎక్కి ఇలా చుట్టూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటాము. చూడండి మాలైతే ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇప్పుడు నేనైతే ఈ రాయి చివరైతే వెళ్తున్నాను. చాలా జాగ్రత్త అయితే ఇప్పుడు నేనైతే వెళ్ళాలి. పొరపాటుని కింద పడిపోతే అంతే, నా శరీరం కింద నా ఆత్మ మీద సపరేట్ అయిపోద్ది. అబ్బా కింద చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి నేనైతే. చూడండి మాలైతే కింద కనిపిస్తున్నారు కదా, కింద చూడండి ఎంత లోతుగా ఉందో. చూడండి దట్టమైన అడవి కనిపిస్తుంది. చూడండి రాళ్ళు అయితే ఎలా ఉందో చుట్టూ కూడా. బాబోయ్ నేనైతే చాలా భయం భయంగా తీస్తున్నాను వీడియో అయితే. చూడండి ఎలా ఉందో లోతు అయితే. లోతు అయితే చాలా భయంకరంగా ఉంది, కానీ వీడియో మాత్రం తీయక తప్పడం లేదు. నేనైతే చాలా జాగ్రత్తగా అయితే వీడియో తీస్తున్నాను. చూడండి ఈ మీదైతే రాళ్ళు ఎలా కనిపిస్తున్నాయో, సిందర వందరగా రాళ్ళు అయితే పడేసినట్టుగా ఉంది.
ఇప్పుడు నేనైతే అవతల వైపు మళ్ళీ వెళ్తున్నాను, ఎందుకంటే అవతల వైపు నుంచి ఇంకా క్లారిటీగా చుట్టూ కూడా చూడొచ్చు. ఇప్పుడు నేనైతే అవతల వెళ్తున్నాను. చూడండి రాళ్ళైతే ఎలా ఉన్నాయి, చెట్లు మొక్కలు. ఈ రాయి లొకేషన్ అయితే సీతంపేట మండలం మర్రిపాడు ఏరియాలో పాత పెద్దగూడ గ్రామం దగ్గరలో అయితే కొండ శివారున దట్టమైన అడవి మధ్యలో అయితే ఈ రాయి ఉంది. ఈ రాయి దగ్గర రావడం చాలా కష్టం. మేమైతే ఇలా పనికొచ్చేటప్పుడు అయితే మా వాళ్ళతో కలిసి ఈ రాయి మీదకైతే మేమైతే ఎక్కుతాము. ఇక్కడ నుంచి అవతల ఒకసారి చూడండి ఎలా కనిపిస్తున్నాయో. జస్ట్ ఈ మీదకైతే ఎక్కుదాము. అబ్బా చూడండి, ఇక్కడ నుంచి అయితే ఆ కింద పొలాలు కూడా కనిపిస్తున్నాయి. చూడండి ఊర్లు కనిపిస్తుంది. ఆ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కానీ కొత్తగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం మా ఛానల్లో. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.